Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు వానాకాలం కదా, స్వీట్ కార్న్స్ బాగా దొరికేస్తున్నాయి. ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేసుకోవడానికి స్వీట్ కార్న్ వడలు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా స్వీట్ కార్న్ తీసేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే దానిలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే అల్లం, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. అండ్ నేను కరివేపాకు కూడా దీనిలోనే వేసాను, ఎందుకంటే మా కిడ్స్ అస్సలు తినరు. ఎందుకంటే కరివేపాకు పిల్లలకి కానీ ఎవరికైనా కళ్ళకి చాలా మంచిది, కానీ వీళ్ళు కరివేపాకును అలా తీసి ఇలా వేస్తారు. అందుకే నేను దానిలోనే మిక్సీ పట్టేసుకుంటాను. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం పలుకుగానే మిక్సీ పట్టుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తగా ఉన్నా కూడా అంత నచ్చదు, అందుకని చెప్పేసి కొంచెం పలుకుగానే పేస్ట్ చేసేసుకోండి. ఇలా చూసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని దానిలోకి కొంచెం ఒక two or two three tablespoons బియ్యపిండిని, అలాగే కొంచెం శనగపిండిని వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక దాన్ని ఇంకొంచెం ఏమన్నా లూజ్గా ఉన్నట్టు మనకు అనిపిస్తే కొంచెం రైస్ ఫ్లోర్ వేసేసి మళ్ళీ కలిపేసుకోండి, సరిపోతుంది. అలాగే పక్కన ఆయిల్ కూడా హీట్ చేసేసుకొని ఉంచుకొని దీన్ని వడల్లాగా వేసేసుకోవడమే. వెంటనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేసేయండి, లేకపోతే వెంటనే మాడిపోతాయి అన్నమాట, బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. సో ఇది ఎంతోసేపు ప్రాసెస్ పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి కనుక టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేది స్నాక్ రెసిపీ. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేసారు చేసి పెట్టగానే. ఈవినింగ్ స్నాక్ ఇచ్చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంది, అమృతంలా ఉంది అంటే నమ్మరు కదా మీరు, ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటు మర్చిపోకండి.
నేను కూడా మాట్లాడతా.